Hi friends, welcome to our channel. Rythu Bharosa కోత పడింది 2.20 లక్షల ఎకరాలకి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రాష్ట్రంలో రైతు భరోసా సుమారుగా 1.49 కోట్ల ఎకరాలకు ఇవ్వాలి వస్తుంది. ప్రభుత్వం ప్రాథమికంగా అంచనా వేసింది. రాష్ట్రంలోని మొత్తం 1.55 కోట్ల ఎకరాలు ఉండగా అందులో సాగు యోగ్యం కాని భూమి సుమారు 10% వరకు ఉండొచ్చని ప్రభుత్వం భావిస్తుంది. రెవెన్యూ వ్యవసాయ శాఖ అధికారులతో సాగు యోగ్యం కాని భూములపై సర్వే చేయిస్తుంది. ప్రాథమిక అంచనా ప్రకారం సాగయ్యే కాని భూమి లెక్క చాలా తక్కువగా ఉందని తెలుస్తుంది. 2.20.527 ఎకరాలు మాత్రమే సాగు యోగ్యం కానిది ఉన్నట్లు ఇప్పటి వరకు అంచనాల్లో తేలింది. హైదరాబాదు మినహా మిగిలిన 32 జిల్లాల్లోని 10,976 రెవెన్యూ గ్రామాల్లో సర్వే చేయగా తేలిన లెక్కల ఇది. మొత్తం భూముల్లో సాగు యోగ్యం కాని భూమి కేవలం 1.44% మాత్రమే. దీంతో ప్రభుత్వం తొలుత అంచనాలు వేసినట్లు కాకుండా 1.49.90.344 ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాలి ఉంటుందని తేల్చారు. ఎకరానికి 6,000 ప్రకారం ఈ పంట సుమారుగా 8,994 కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. గతంలో పంటకు 5,000 ఇచ్చినప్పుడు ఒక్కో దఫాకు 7,500 కోట్లు అయ్యే. ఇప్పుడు దానికంటే దాదాపు 1.14494 కోట్లు అదనంగా ప్రభుత్వం ఇవ్వాల్సి ఉందని అంచనా. వ్యవసాయ యోగం కానీ కొండలు గుట్టలు అవుట్లెట్ వేసిన భూములు, ప్రభుత్వాలు ప్రాజెక్టు కోసం సేకరించిన భూములు ఎక్కువగా ఉన్నా ఇవన్నీ రెవెన్యూ రికార్డులో అప్డేట్ కాలేదు. దీనివల్ల సాగు యోగ్యం కాని భూముల సంఖ్య పెద్దగా లెక్కలోకి రాలేదని అధికార వర్గాలు తెలిపాయి. మరోవైపు సాగు యోగ్యం కాని భూముల సర్వే నెలాఖరు వరకు కూడా కొనసాగుతుంది. ఒకవైపు రైతు భరోసాకు అర్హులైన వారికి డబ్బు జమ చేస్తేనే ఈ సర్వేను కూడా కొనసాగిస్తారు. మరోవైపు శనివారం నుంచి రైతు ఖాతాల్లో రైతు బంధు సొమ్ము జమ అయ్యే అవకాశం ఉన్నాయి. తొలుత ఎకరం, ఒక ఎకరం, తర్వాత 2 ఎకరాలు, తర్వాత 3 ఎకరాలు ఇలా దశల వారీగా జమ చేస్తారు. ఈ రైతు బంధు నిధులు సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డి శనివారం నాడు సమీక్ష చేయనున్నారు. ఈ సమీక్షలో నిధులు విడుదలకు సంబంధించిన తుది నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.